పోస్టల్ బ్యాలెట్ ఓట్లతో కౌంటింగ్ స్టార్ట్. కర్ణన్. జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తిచేశామని ఎన్నికల అధికారి కర్ణన్ తెలిపారు. రేపు ఉదయం 8 గంటలు పోస్టల్ బ్యాలెట్తో ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, 10 రౌండ్లలో 42 టేబుల్స్లో కౌంటింగ్ పూర్తిచేస్తామని, కౌంటింగ్కు మొత్తం 186 మంది సిబ్బందిని కేటాయించామన్నారు. ప్రతీ టేబుల్కు ఓ మైక్రో అబ్జర్వర్ ఉంటారని, ఫలితాలను ఎప్పటికప్పుడు ECI వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామన్నారు.
8 o'clock first పోస్టల్ బ్యాలెట్లో స్టార్ట్ చేస్తాం. దాని దాదాపుగా 407 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. 10 రౌండ్స్ చేస్తున్నాం. 42 టేబుల్స్ ఉన్నాయి. జనరల్గా 14 టేబుల్స్ పెడతాము. స్పెషల్ పర్మిషన్ తీసుకొని 42 టేబుల్స్ పెట్టడం జరిగింది. Because candidates 59 candidates ఉన్నారు. సో టైం పడుతుందని చెప్పి 42 టేబుల్స్ ఇవ్వడం జరిగింది. 10 రౌండ్స్ మ్యాక్సిమం చేయడం జరుగుతుంది. Counting staff total 186 members counting staff ఉన్నారు. దానిలో కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్, ప్రతి టేబుల్లో ఒక కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు. దీనిలో అతి ముఖ్యమైన అంశం, కౌంటింగ్ అప్పుడు ఈసీఐ అబ్జర్వర్ ఉంటారు, ఈసీఐ టీం కూడా ఉంటారు. వారు కూడా ప్రతి దానికి చెక్ చేయడం జరుగుతుంది. ఆర్ఓనే ప్రధానంగా కౌంటింగ్ అని వారు ఆధ్వర్యంలో, ఆర్ఓ ఆధ్వర్యంలో కౌంటింగ్ ప్రక్రియ చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యమైన అంశం, ఈసీఐ పోర్టల్లో results.eci.government.inలో కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము రిజల్ట్.